Rajamouli డైరెక్షన్లో మహేష్ బాబు హీరోగా ఒక సినిమా వస్తుంది. అయితే ఈ సినిమా స్టార్ట్ అవ్వకముందే సినిమాపై పెద్ద హైప్ ఉంది. అయితే ఈ సినిమా గురించి రోజుకొక గాసిప్ బయటకు వస్తుంది. రీసెంట్గా ఈ సినిమాలో ఇండోనేషియా యాక్టర్ని రాజమౌళి సెలెక్ట్ చేశారంట. ఇకపోతే ట్రిపుల్ ఆర్ సినిమాలో ఒలివియా పాపను పెట్టి హైలైట్ చేసిన రాజమౌళి తన నెక్స్ట్ సినిమాలో ఇండోనేషియా పాపను పెట్టాడంట. రాజమౌళి బాహుబలి, ట్రిపుల్ ఆర్ సినిమాతో Tollywood ఇండస్ట్రీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. ఇప్పుడు మహేష్ బాబుతో కలిసి పాన్ వరల్డ్ని నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్ళబోతున్నాడు. ఈ క్రమంలో సెలెక్ట్ చేయడంలో Tollywood నుంచి హాలీవుడ్ వరకు చేరుకుంటుంది. మహేష్ తన కెరీర్లో ఇరవై తొమ్మిదవ సినిమాగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో చెల్సియా ఇస్లాన్ అనే ఇండోనేషియా యాక్టర్ని తీసుకున్నారంట. ఆల్రెడీ ఈమె కొన్ని హాలీవుడ్ సినిమాల్లో కూడా యాక్ట్ చేసింది. ఇక మహేష్ బాబు రాజమౌళి సినిమాలో ఆమె వర్క్ చేయడం కన్ఫర్మ్ అంట. అయితే ఈమెను హీరోయిన్ క్యారెక్టర్ కోసం సెలెక్ట్ చేశారా లేదా ఒక మెయిన్ క్యారెక్టర్ కోసం తీసుకున్నారా అనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది. ఇకపోతే మహేష్ బాబు గుంటూరు కారం కూడా రిలీజ్కి రెడీగా ఉంది. దీంతో మహేష్ బాబు రాజమౌళి సినిమాకి రూట్ క్లియర్ అని చెప్పవచ్చు. ఇక మరికొన్ని రోజుల్లోనే రాజమౌళి ప్రపంచంలోకి మహేష్ బాబు అడుగు పెడతారు. మరో విషయం ఏంటంటే ఈ సినిమా కోసం ఏకంగా పన్నెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ ని పెడుతున్నారంట. అయితే ఒక తెలుగు హీరో యాక్ట్ చేస్తున్న ఈ సినిమాకు అంత బడ్జెట్ పెట్టడం రికార్డ్ అని చెప్పవచ్చు. అయితే దీన్ని అమెజాన్ ఫాస్ట్ బ్యాక్గ్రౌండ్ లో ఈ సినిమా ఉంటుంది. ఇక ప్రెసెంట్ దీనికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ జరుగుతున్నాయి. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.